పెడతాం స్వచ్ఛతా సేవ అనే కార్యక్రమం మనం నడుస్తుందమ్మా అంటే మన పరిస్థితి మనం మళ్ళీ మన ఇల్లు మనం కాపాడుకోవాలి మన ఇంటి చుట్టూ చెట్ట ఉండకూడదు మన ఇంటి దగ్గర నీళ్లు నిలవకూడదు అలాగే ఎప్పటికప్పుడు ఒక తినాలి నాలుగు సీజన్ ఇది ధర్మకాలం సీజన్ రోగాలు వస్తాయి అప్రోగాలు వస్తాయి వాటిని కాపాడుకోవచ్చు ఈ పది రోజులు పక్షం రోజులు గాంధీ గారు అప్పుడు చేసిండట స్వచ్ఛత ఈ సేవ అంటే మన పరిశుభ్రత పారిశుభ్రంగా ఉండాలనే ఉద్దేశంతో ఆయన నిదానం గురించి ఆ నినాదం గురించి ఎలా మీ అందరికి ఇస్తాం ఎవరి ఇంట్లో అయినా సరే రోజు రోజు వండుకో అప్పటికప్పుడే వండుకొని తినండి ఉదగాలి సాయంత్రం సాయంత్రం ఉదగాలు తినకండి అట్లా తింటే జబ్బులు వస్తున్నాయి ఇంటి ముందు ఎవరింటికి ముందుట వాళ్ళు పరిశుభ్రంగా ఉంచుకుంటే ఊరే మధ్య అవుతుంది మీ ఇల్లు మధ్య అవుతుంది గ్రామం కూడా బాగా అవుతుంది కాబట్టి అందరం కలిసి ఒక్కరొక్కరం మేము ఒక్కరం చేస్తే గ్రామ పంచాయతీ ఒక్కరి చేస్తే కాదు మీరు అందరి సహకారంతో అందరు చేస్తేనే బాగుంటుంది మీ ఇల్లు బాగుపడుతుంది మా వాడ బాగుపడుతుంది మా గ్రామ పంచాయతీ బాగుపడుతుంది మా మండలి బాగుపడుతుంది మా జిల్లా బాగుపడుతుంది అలాగే రాష్ట్రం బాగుపడుతుంది అలాగే కేంద్రం బాగుపడుతుంది మీ ద్వారానే అంత జరుగుతుంది మరుగుదొడ్లకు పోయినప్పుడు కాల్చేత కడుక్కోండి మరుగుదొడ్లు పరిశుభ్రంగా ఉంచుకోండి మరుగుదొడ్లు లేని వాళ్ళు చెప్పండి గ్రామ పంచాయతీ కట్టిస్తాం ఇవి పాటించండి సరే మీ పిల్లలకు మీకు ఇట్లా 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 కడుగుతారా వదా మనం అన్నమ్మ అన్నం తినేటప్పుడైనా కానీ అన్నం తిన్నాక కానీ అన్నం కడుకుంటే ఎట్లా కడతాము ఇట్లా కడతాం ఇట్లా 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 ఇంట్లో కూడా రానాలా అంటే ఇంతకేళ్ళు మనకే కూడా పోతుంది ఫోన్లు ఉంచుకోకూడదు ఎత్తి మంచి కటిక వేసుకోవాలి కటింగ్ వేసుకోవాలి నీట్గా ఉండాలి కాళ్ళ గోళ్ళు ఉండకూడదు చేర్ల గోళ్ళు ఉండకూడదు దీని కదా ఏమవుతుంది గోళ్ళు ఉండే అప్పుడు మనకే రోగాలు వస్తాయి సరేనా అందరం పరిశుభ్రంగా ఉందాం మన గ్రామాన్ని కాపాడుకుందాం ఓకేనా

Sardiya 5 rs. per 1 rs. Sardiya 5 rs. per